హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. ఈరోజు వెరైటీగా బియ్యం రవ్వతో ఉప్మా ఎలా చేయాలో చూద్దామండి. బియ్యం రవ్వతో ఉప్మా చూద్దామండి. కావాల్సిన ఐటమ్స్: ఎండుమిర్చి, నానబెట్టిన పెసరపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం, ఎండుమిర్చి. ఇవి ఇక గిన్నె పెట్టుకొని పొయ్యి మీద కొంచెం సరిపడా మనం ఎంత రవ్వ తీసుకుంటామో దానికి సరిపడా నూనె వేసుకొని, నూనె బాగా వేడైనాక ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకొని, ఇవి కూడా బాగా వేగినాక మనం అన్నీ తీసుకున్న దీనిలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ, సన్నగా తరిగిన అల్లం ముక్కలు అన్నీ వేసుకొని, వెల్లిపాయలు చితగ్గొట్టి వేసుకోవాలండి నూనెలో, లేదంటే చిటపటలాడతాయి, మన మీద పడతాయి. కాబట్టి చితగ్గొట్టి వేసుకోవాలి చాలా జాగ్రత్తగా. తర్వాత ఎండుమిర్చి, కొంచెం పచ్చిమిర్చి, ఇవన్నీ మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ నూనె బాగా కాగినాక వేసుకోవాలండి. వేసుకున్నాక కరివేపాకు కూడా వేసుకొని, ఇందులో ప్రత్యేకత ఏంటంటే పెసరపప్పు కొంచెం ఒక 1 అవర్, హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. కొంచెం నానబెట్టుకొని ఈ నూనెలో వేసుకోవాలి. ఇవన్నీ వేసినాక లాస్ట్కి పెసరపప్పు వేసుకోవాలి. ఇది కూడా కొంచెం నూనెలో ఇట్లా వేగినాక అప్పుడు ఏంటంటే మనం ఎంత రవ్వ తీసుకున్నామో ఆ రవ్వకి సరిపడా 1కి 2 గ్లాసులు, ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా నూనెలో బాగా వేగాలండి. వేగినాక ఎసరు పోసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు. ఇది మామూలుగా మనం బొంబాయి రవ్వ ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా ఇవన్నీ చేస్తామండి. ఈ బియ్యం రవ్వ ఉప్మా అనేది స్పెషాలిటీ, చాలా బాగుంటుందండి. దీన్ని ఉప్పుడు పిండి అని కూడా అంటారు. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక్కొక్కసారి అన్నం కూరలు ఇవేం తినబుద్ధి కాక, నోరు బాగా తినబుద్ధి కాకపోతే ఇది చేసుకొని తినండి, ఎంత టేస్ట్గా ఉంటుందో మీరు నాకు కామెంట్స్లో పెట్టండి. 1కి 2 ఎసరు పోసుకొని ఇది బాగా మరగాలండి. మరిగినాక దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకున్నాక బాగా కలగలుపుకున్నాక ఇది బాగా ఇట్లా మరగాలండి. మరిగినాక అప్పుడు చూడండి ఇట్లా రావాలి. అదిగోండి ఇట్లా మరగాలి. ఇదంతా మరిగినాక అప్పుడు ఈ రవ్వ పోసుకోవాలి మనం. ఈ రవ్వ పోసుకొని కలుపుకోవాలి మంచిగా. ఆ రవ్వ పోసుకునేటప్పుడు సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెడితే ఇట్లా ఉండగట్టదు, లేదంటే ముద్ద ముద్ద అయిపోతుంది. ఇదంతా బాగా కలుపుకున్నాక దగ్గరకు అవుతుంది. ఇది మనం లూజ్గా కావాలంటేనేమో ఒకటికి 3 గ్లాసులు పోసుకోవాలి. కరెక్ట్గా అక్కడికక్కడికి రావాలంటేనేమో ఒకటికి 2 గ్లాసులు ఎసరు పోసుకోవాలి. మ్యాక్సిమం ఒకటికి 2 అయితేనే బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇదిగోండి, ఇదంతా కొంచెం దగ్గరకు అవుతుంది. ఇట్లా దగ్గరకు అయినాక ఇంకా కొంచెం ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలి. మూత పెట్టుకోవాలండి. మీరు ఒక్కసారి ఈ వంటకం, ఈ ఉప్మా అనేది మీరు ట్రై చేసి చూడండి, కామెంట్స్లో పెట్టండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా దగ్గరకు అవ్వాలి. ఇలా దగ్గరికి అయినాక లాస్ట్కి మనం కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మన ఇష్టం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వేరేగా కొత్త వంటకంతో నేను మీ ముందుకు వస్తాను. అదిగో చూడండి, ఇట్లా అంతా దగ్గరకు అవుతుంది. ఇలా మీరు ట్రై చేసి చూడండి. ఇదంతా కొంచెం సేపు మూత పెట్టుకోవాలండి. బాయ్ అండి.